లేదా మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సామాజిక మాధ్యమాల్లో వ్యక్తిత్వ సహనానికి పాల్పడటం ఇక్కడ హసనానికి పాల్పడడం దారుణమని ముఖ్యమంత్రి అయితే అన్నారు. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే ఎన్నికలకు సంబంధించి సో ఎన్నికలకు సంబంధించి మార్పులు అయితే చేయాలని చెప్పేసి అంటున్నారన్నమాట.
బుర్రపిల్ల వచ్చింది, బుర్రపిల్ల,
కనీసం ఇద్దరు పిల్లలు ఉంటేనే ఎన్నికల్లో పోటీకి అర్హత.
బర్రెపిల్ల వచ్చింది అనిత, అనిత బర్రెపిల్ల వచ్చింది, బర్రెపిల్ల.
ఇప్పుడు చైనా, జపాన్ సహా అనేక ప్రపంచ దేశాల్లో వయోధికులు ఎక్కువైపోయారు. ప్రస్తుతం దక్షిణాది రాష్ట్రాలు ఈ సమస్య అయితే ప్రారంభమైంది.
నమ్మవే బర్రెపిల్ల, నమ్మవే బర్రెపిల్ల, బర్రెపిల్ల.
ఫెర్టిలిటీ రేటు తక్కువగా ఇక్కడ తగ్గిపోతూ ఉంది. సాధారణంగా ఇది టూ ఇస్ట్ వన్ కంటే తక్కువగా ఉంటే సమస్య అయితే ఉండదు, అంటే ఎక్కువగా ఉంటే సమస్య ఉండదు. ప్రస్తుతం బోర్డర్ లైన్లో జనాల రేట్ అయితే ఉంది. ఇది కాస్త తగ్గితే జపాన్, చైనా మాదిరి సమస్య మన దేశంలో కూడా పెరిగిపోతుంది. భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉంది. పాపులేషన్ మేనేజ్మెంట్ చేస్తే ప్రపంచంలో మనల్ని కొట్టేవారే ఉండరు. మనం ఒక ప్రణాళికాబద్ధంగా అమల్లోకి తీసుకువస్తే ముప్పై నలభై కోట్ల మంది భారతీయులు ప్రపంచంలో అన్ని మూలలకు వెళ్ళి పనిచేసి దేశానికి ఆదాయం తీసుకొస్తారు.
నమ్మవే ఓ బర్రెపిల్ల, నమ్మవా బర్రెపిల్ల, నీవే బర్రెపిల్ల, నా పసివే బర్రెపిల్ల,
బ్రిటిష్ వాళ్ళు భారత్కు వచ్చి పరిపాలించిన తరహాలో మనం కూడా ప్రపంచ దేశాలకు వెళ్ళి ఆ దేశాలు అయితే ఏలుతాం. ఒకప్పుడు ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయకుండా నిబంధనలు పెట్టాను.
నువ్వే బర్రెపిల్ల.
ఇప్పుడు ఆ నిబంధనలు తొలగించి కనీసం ఇద్దరు పిల్లలు ఉంటే తప్ప పోటీకి అర్హత లేదని చెప్పేసి పెట్టాలని కూడా చెబుతున్నా. మానవ వనరులు నైపుణ్యాభివృద్ధి జరగాలి, దానికి అనుగుణంగా పెద్ద ఎత్తున ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా కలగాలని చెప్తున్నారు. సో దీన్ని బట్టి ఏం చెప్తున్నారంటే ఎన్నికల్లో పోటీ చేయడానికి ఒకప్పుడు లిమిట్ ఉండేది, ఇప్పుడు లిమిట్ కాదు, ఆ లిమిట్ ఎక్స్ట్రా ఉంటేనే కానీ ఎన్నికల్లో పోటీ చేయడానికి లేకుండా అయితే మార్పులు అయితే తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.